పాఠశాలల పునర్వ్యవస్థీకరణ, బదిలీలు, పదోన్నతులపై విద్యాశాఖ వైఖరికి నిరసనగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి సుమారు రెండు వందల మంది AP UTF నాయకులు, ఉపాధ్యాయులు mangalagiri ఆత్మకూరు వద్ద ఉన్న పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం విద్యాభవన్ను ముట్టడించారు. ఈ నేపథ్యంలో AP UTF నాయకులను, ఉపాధ్యాయులను పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయంలోకి పోలీసులు అనుమతించకపోవడంతో సర్వీస్ రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఏపీ యూటీఎఫ్ ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు నిర్వహించిన నిరసనకు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, ఉభయ గోదావరి జిల్లాల పీడీఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి సంఘీభావం తెలిపారు. అనంతరం పాఠశాలల విద్యాశాఖ కమిషనర్కు యూటీఎఫ్ నాయకులు, ఉపాధ్యాయ సంఘాల నేతలు వినతి పత్రం అందజేశారు. నిరసన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్, గౌరవ అధ్యక్షులు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు సురేష్ కుమార్, కుసుమకుమారి, కోశాధికారి మోహన్ రావు, ఏపీ యూటీఎఫ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదిహేడు ఆ రోజుల్లో విడుదల చేసింది. ఆరు రకాల స్కూళ్ళు పెట్టి జీవో నెంబర్ నూట పదిహేడుని అందరం ముక్త కంఠంతో వ్యతిరేకించాం. లోకేష్ కూడా వ్యతిరేకించారు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించారు. వాస్తవంగా విద్యారంగంలో వాళ్ళు చేపట్టినటువంటి అనేక అంశాల వల్లే ఆ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణమైన వాటిల్లో అది కూడా ఒక విషయం. కొత్త ప్రభుత్వం నుంచి ఎంతో ఆశించాం, కానీ ఇప్పుడు జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు చేసి దాని స్థానంలో జీవో నెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి అని ఈ రెండు మూడు రోజుల్లో విడుదల చేశారు. వాళ్ళు ఆరు రకాల స్కూళ్ళు పెడితే ఇప్పుడు వీళ్ళు తొమ్మిది రకాల స్కూళ్ళు అంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల్ని పూర్తిగా ప్రైవేటీకరించడానికి ఉద్దేశించినటువంటి సంస్కరణలని మేము భావిస్తూ ఉన్నాం. సాల్ట్ పథకంలో భాగంగా ప్రపంచ బ్యాంకు సంస్కరణలు అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందువల్ల వీటన్నిటికి సంబంధించి కొన్ని స్పష్టమైన డిమాండ్స్ పెట్టడం జరిగింది. తెలుగు మీడియం, సమాంతర మీడియం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి వీడియోలు మా దగ్గర ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే సమాంతర మీడియం, తెలుగు మీడియం ఉంచుతామని చెప్పారు. ఇప్పుడు ఆ వీడియోలు ఇప్పుడు మేము ప్రదర్శించగలం. తెలుగు మీడియం, సమాంతర మీడియం తప్పనిసరిగా ఉండాలి. అలాగే హై స్కూల్లో ఒక section one is forty five, ఇప్పుడు one one is fifty three పెట్టారు, దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. అలాగే ప్రై మోడల్ ప్రైమరీ స్కూల్స్ అని పెట్టబోతా ఉన్నారు, దాని హెడ్ మాస్టర్లుగా స్కూల్ అసిస్టెంట్లు తీసుకొస్తా ఉంటున్నారు. ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయాలు. ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ వ్యతిరేకిస్తూ ఈరోజు యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ ధర్నా జరిగింది. కమిషనర్ గారితో మేము మాట్లాడాం. ఆయన స్పష్టమైన హామీ కొన్ని విషయాలు చెప్పారు, కానీ స్పష్టమైన హామీలు ఇవ్వలేదు. ఏమైనా మా డిమాండ్ ఏంటంటే రాజకీయ స్థాయిలో కొన్ని నిర్ణయాలు చేయాలి. విద్యామంత్రి లోకేష్ గారు తగిన సమయాన్ని విద్యాశాఖకు కేటాయించడం లేదని మా ఆరోపణ.
ఎందుకంటే విద్యాశాఖ అనేది చాలా పెద్ద శాఖ. ఆయన కూర్చోవాలి, నిర్ణయాలు చేయాలి, యూనియన్లతో మాట్లాడాలి, ఎమ్మెల్సీలతో మాట్లాడాలి, ఇతర నాయకులతో మాట్లాడాలి. అవేమి కూడా ఆయన చేయటం లేదు. మొదటి రెండు నెలలు చేశాడు, కానీ ఇవాళ పన్నెండు నెలలు కావస్తుంది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి. వెంటనే లోకేష్ గారు ఈ జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల మమ్మల్ని పిలిచి, మా నాయకుల్ని పిలిచి చర్చించి విద్యారంగాన్ని కాపాడే విధంగా, ప్రభుత్వ పాఠశాలను కాపాడే విధంగా నిర్ణయాలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
andhrapradesh లో విద్యారంగంలో సంస్కరణలు గత ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ వన్ వన్ తెచ్చి సాల్ట్ పథకం ప్రపంచ బ్యాంకుతో చేసుకున్న ఒప్పందంలో భాగంగా తీసుకొచ్చిన వన్ వన్ సెవెన్నే యథాతథంగా అదే సారాంశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరలా తొమ్మిది పాఠశాలలు పాఠశాలల పేరుతోటి తీసుకురావడాన్ని యూటీఎఫ్గా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రతి వారం విద్యాశాఖ కమిషనర్ గారి కార్యాలయంతో గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో సమావేశాల సందర్భంగా కూడా స్పష్టంగా చెప్పాం, వన్ వన్ సెవెన్ రద్దు చేసిన తర్వాత మాత్రమే అసలు ఉపాధ్యాయుల సంఖ్య ఎంత ఉంది, విద్యార్థుల సంఖ్య ఎంత ఉంది, వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పినప్పటికి కూడా ఒక్కడి కూడా పట్టించుకోకుండా ఈ రోజున మేము పోరాటంలో ఉండగా జీవో నెంబర్ ట్వంటీ వన్ విడుదల చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ఇది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. తెలుగు నేల భాషా సంయుక్త రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడులో పోరాటం ద్వారా తెలుగుదే తెలుగు చేసుకున్నటువంటి దాంట్లో తెలుగు మీడియం లేకపోవడం అనేది చాలా దుర్మార్గం అనేది చెప్పదలిసాం. కనుక తెలుగు తెలుగు నేలలో ఈరోజు తెలుగు మీడియం లేకోకుండా, సమాంతర మీడియం లేకుండా పాఠశాల వ్యవస్థని భ్రష్టు పట్టించి ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి పిల్లల నాణ్యత ఎంత మీ అందరికీ తెలుసు. జీవో నెంబర్ వన్ వన్ సెవెన్కు ముందు గత ప్రభుత్వం తొంభై ఏడు శాతం మంది పిల్లలు ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారని తల్లిదండ్రుల దగ్గర నుంచి లెక్కలు తెచ్చారు. ఈ రోజున ఇప్పటికీ మన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో అరవై వేల మంది పైచిలుకు ఉపాధి విద్యార్థులు తెలుగు మీడియంలో రాయడానికి ఇష్టపడ్డారు. మరి వాళ్ళ తెలుగు మీడియాన్ని ధ్వంసం చేసేటువంటి ప్రపంచ బ్యాంకు సాల్ట్ పథకాన్ని మీరు రద్దు చేయకోకుండా మాతోటి ఎన్ని మాటలు చెప్పినా మేము విశ్వసించేటువంటి ప్రయత్నం లేదు. మా ప్రధానమైనటువంటి డిమాండ్, ఇవాళ ఉన్నత పాఠశాలలో మీరు కట్టినటువంటి నాడు నేడు గదుల్లో విద్యార్థులు ఎంతమంది ఉంటారు? నలభై మందికి మించి ఉండేటువంటి అవకాశం లేదు. కానీ మీరు ఎంతమందిని పెడుతున్నారు? ఫిఫ్టీ త్రీ పెడుతున్నారు. మేము అడుగుతున్నటువంటిది నలభై ఐదు దగ్గర రెండో సెక్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్తున్నాం. సమాంతర మీడియం పెట్టాలని చెప్తున్నాం. ఇవాళ ఫౌండేషన్ పాఠశాలలు, ఇవాళ రాష్ట్రంలో ఐదు వేల ఫౌండేషన్ పాఠశాలలు, అవి భవిష్యత్తులో బ్రతికే అవకాశం ఉందా? మీ విధానాల వల్ల, మీ సంస్కరణల వల్ల ఈరోజు పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలగా ఉన్న పిల్లలకి నాణ్యమైన విద్య వచ్చేటువంటి అవకాశం లేకుండా పోయింది. మీ సంస్కరణల వల్ల ఇవాళ పది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల నుంచి బయటికి వెళ్ళిన అనుభవం ఉన్నా ఇప్పటికీ మళ్ళీ అయ్యే సంస్కరణల్ని దొడ్డిదారిని అమలు చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకనే మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ సమాంతర మీడియంని ఖచ్చితంగా ఉన్నత పాఠశాలలో కొనసాగించాలి. అలాగే one is to forty five దగ్గర సెకండ్ సెక్షన్ ఇవ్వాలనేటువంటి మొదటి డిమాండ్గా చెప్తా ఉన్నాం. అలాగే ఈ రోజున బీపీఎస్ పాఠశాలలో అరవై దాటిన తర్వాత మాత్రమే రెండో ఉపాధ్యాయుని కాకుండా నలభై ఏడు దాటిన తర్వాతే రెండో ఉపాధ్యాయుని ఖచ్చితంగా మూడో ఉపాధ్యాయుని ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఫౌండేషన్ పాఠశాలలో పిల్లలు ఎంతమంది ఉన్నా ప్రాథమిక పాఠశాల అంటే ఇద్దరు పిల్లల్ని ఖచ్చితంగా ఇవ్వాల్సింది, ఇద్దరు ఉపాధ్యాయుల్ని ఇవ్వాలనేటువంటిది డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేషనలైజేషన్ జీవోలో మీ విధానాల వల్లే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై ఐదులో రేషనలైజేషన్ గురవుతున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళకి పాయింట్స్ అదనపు పాయింట్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళు ఇన్ సర్వీస్ బీఎడ్ చేస్తున్నటువంటి వాళ్ళని ఖాళీగా చూపిస్తూ ఉన్నారు. అలా ఖాళీగా చూపించకూడదు, ఆ పోస్టులన్నింటినీ కూడా ఖచ్చితంగా ఖాళీగా వాళ్ళ కోసం ఉంచాలనేటువంటి ఇలాంటి డిమాండ్స్ పెట్టాం. కమిషనర్ గారు మొత్తం ఓపెన్గా విన్నారు, అన్నింటినీ కూడా పరిశీలిస్తామని చెప్పారు, కానీ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వలేదు. ఏమైనప్పటికీ కూడా ఈ ఈ one is to forty five manual counselling ఈరోజు నలభై వేల పైచిలకు ఉన్నటువంటి ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ చాలా ఇబ్బందికరం. మాన్యువల్ కాదు, దాన్ని ఖచ్చితంగా మాన్యువల్ కౌన్సిలింగే కావాలని చెప్పి మనం డిమాండ్ చేశాం. దాని మీద కూడా పరిశీలన చేస్తాను, గవర్నమెంట్తో మాట్లాడతానని చెప్పారు. స్పష్టమైన హామీ ఏది ఇవ్వలేదు. ఏదైనప్పటికీ కూడా మా పోరాటం స్పష్టమైన హామీ ఇవ్వకపోతే భవిష్యత్తులో రెండు రోజులు మూడు రోజుల తర్వాత వెయిట్ చేసైనా సరే మా పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చేది ప్రభుత్వ పాఠశాలని బ్రతికించుకునే దానికోసం మేము ప్రయత్నం చేస్తాం. ప్రపంచ బ్యాంకు సంస్కరణలు రద్దయ్యేదాకా విద్యారంగంలో యూటీఎఫ్ నికరంగానే ఈ పోరాటాన్ని మిగిలిన సంఘాలతో కలుపుకుని ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళతో పాటు అవసరమైతే తల్లిదండ్రులు కూడా నచ్చజెప్పి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఒక పోరాటాన్ని ఖచ్చితంగా తీసుకుని ప్రభుత్వ పాఠశాలను రక్షించుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సమస్యలు, పాఠశాల సమస్యల కోసం ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నారు. దీనికి కారణం లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా పాదయాత్ర చేస్తూ వన్ వన్ సెవెన్ రద్దు చేస్తాను, ఇది పాఠశాల విద్యా వ్యవస్థను ధ్వంసం చేస్తుందని చెప్పి చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. కానీ ఈ రోజున వన్ వన్ సెవెన్కి ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చినటువంటి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి జీవాలు ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని మరింత ధ్వంసం చేసే విధంగా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ జీవాల వల్ల ఈ రాష్ట్రంలో అంకెల గారిడి చేసి ఉన్నటువంటి నిష్పత్తిని మార్చి ఈ రోజున ఉపాధ్యాయులు మిగులుగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం ఉన్నత పాఠశాలలో one is to forty five ప్రకారం నియమిస్తే మరిన్ని ఉపాధ్యాయ పోస్టులు అవసరం ఉంటుంది. అవసరమైతే డిఎస్సిలో మరిన్ని పోస్టులు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ one is to fifty three పెట్టి వాస్తవంగా ప్రాథమిక పాఠశాలలో యాభై మూడు అరవై మంది ఉన్నటువంటి ఉపాధ్యాయ విద్యార్థులు ఉంటే దాన్ని గతంలో రెండు సెక్షన్లుగా ఉండేవి. ఈ రోజున వీళ్ళు తీసుకుని వచ్చినటువంటి నిష్పత్తి మార్పు వల్ల ఒక సెక్షన్గా మారుతూ ఉన్నారు. ఆ విధంగా మార్చడం వల్ల ఈ రోజున దాదాపు ఐదు వేల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగిలవుతూ ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మీరు మార్చినటువంటి లెక్కల గారిడి వల్ల అవి మిగులుగా ఉన్నాయి తప్ప వాస్తవానికి అవి మిగులుగా లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పోనీ అటువంటి అనుభవం కలిగినటువంటి అటువంటి అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలో వేస్తారని చెప్తున్నారు. ఒకవైపు సుప్రీంకోర్టు ప్రాథమిక పాఠశాలలో టీటీటీ చేసిన వాళ్ళు మాత్రమే అర్హులని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్తా ఉంది. ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్లు అనుభవం కలిగినటువంటి తీసుకు తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలో ఏ విధంగా వేస్తారు? ప్రాథమిక పాఠశాల పిఎస్హెచ్ఎంలుగా ఎస్జిటీలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ఇప్పటికే యూటీఎఫ్ తరఫున అన్ని జిల్లా కేంద్రాల్లో మన పన్నెండవ తేదీన పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు. అటువంటి సందర్భంలో పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ఉపాధ్యాయులకి ప్రభుత్వానికి మధ్య వారధిగా నేను పిఏ గారితో కానీ లేదా ఓఎస్డీతో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీతో కానీ మాట్లాడాను. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పేది ఏంటంటే రేపు పదిహేనో తారీఖున జరుగుతూ ఉంది, ఈ లోపే మీరు కూర్చోబెట్టి మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుందని చెప్తే నాకు వచ్చి మీరు రిప్రజెంటేషన్ ఇవ్వటం తప్ప సమస్యలు పరిష్కరించే పరిస్థితి నాలో లేదని చెప్పి చెప్పేశారు స్పష్టంగా. అదే పిఏ గారితో మాట్లాడితే లోకేష్ గారు మా బిజీగా ఉన్నారు, ఇప్పుడు కూర్చోబెట్టి మాట్లాడటం సాధ్యం కాదని చెప్పారు. మనం చెప్పేది గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులు గత ప్రభుత్వం మీద అసంతృప్తిని వ్యక్తం చేసి ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టారు. అదే అసంతృప్తి మరింత తీవ్రతమై ఈ ప్రభుత్వం మీద కూడా చూపిస్తున్నారు అతి తక్కువ కాలంలోనే. ఈ రోజున గత ఆరు గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలలు పెడితే ఈ ప్రభుత్వమే ఈ మంత్రులే హేళన చేశారు, ఆరు రకాల పాఠశాలలు ఏంటని చెప్పి. ఈ రోజున తొమ్మిది రకాల పాఠశాలలు ఏ విధంగా చేస్తా ఉన్నారు. ఈ రోజున ప్రపంచ బ్యాంకు నిధులతో, ప్రపంచ బ్యాంకు షరతులతో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ యాక్ట్ని ఉపయోగించుకుని ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని ధ్వంసం చేయడం కోసమే ఈ రోజున పాలకులు ఎవరైనా విధానాలు మాత్రం చాలా స్పీడ్గా అమలు చేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గా కానీ పీడిఎఫ్ గా కానీ ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం, ఉపాధ్యాయుల హక్కుల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. ఈ యొక్క అసంతృప్తి పెరగక ముందే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కలగజేసుకుని నాయకత్వాన్ని చర్చలకు పిలిచి ప్రజాస్వామ్యతమైన చర్చలు జరిపి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మన రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉంది. అటువంటి రాష్ట్రంలో ఈ రోజున పాఠశాలలో తెలుగు మీడియం ఉండకూడదు, ఇంగ్లీష్ మీడియమే ఉండాలని చెప్పి ఈ రోజున చట్టం చేస్తా ఉన్నారు. ఈ రోజున మేము కోరేది సమాంతర మీడియంని నియమించాలా, ఆ రకంగా ఉపాధ్యాయులు నియమించాలా, మరొక డిఎస్సి కూడా వేయటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి వెంటనే దీంట్లో కలగ చేసుకుని చర్చలు జరపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు విద్యారంగ సమస్యల మీద మేము ఇక్కడ నిరసన తెలియజేశాం. ఈ సందర్భంగా ప్రభుత్వం వైపు నుంచి కమిషనర్ గారిని మాట్లాడమని చెప్పి చెప్పారని చెప్పి పిలిపించారు మమ్మల్ని చర్చలకి. ఆ చర్చల్లో ప్రధానంగా నలభై ఐదు దాటిన చోట హై స్కూల్లో రెండో సెక్షన్ ఇవ్వాలనేటువంటిది, ప్యారలల్గా తెలుగు మీడియం కూడా సమాంతరంగా నడపాలనేటువంటిది డిమాండ్ని మేము ప్రధానంగా వ్యక్తం చేయడం జరిగింది. అదే సందర్భంలో ఫౌండేషన్ స్కూల్స్లో ఇరవై ఒక్క మంది పిల్లలు ఉంటే రెండో పోస్టు, బేసిక్ ప్రైమరీలో నలభై ఒక్క మంది ఉంటే మూడో పోస్టు ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేశాము. ఉన్నటువంటి మిగులు బట్టి సర్దుబాటు చేసి చేస్తామని చెప్పి చెప్పారు. అయితే సమాంతర మీడియంకి సంబంధించి కానీ హై స్కూల్లో సెక్షన్ తగ్గించే దాని మీద కానీ స్పష్టమైనటువంటి హామీ కమిషనర్ గారు ఇవ్వలేదు. మిగిలిన సమస్యల గురించి మాట్లాడిన పాజిటివ్గా మాట్లాడినప్పటికీ ప్రధానమైనటువంటి ఈ డిమాండ్లు పరిష్కారం కాలేదు. అయినా కానీ నేను ప్రభుత్వంతో మాట్లాడి దీన్ని సెటిల్ చేస్తాను, టైం ఏమన్నా అన్నట్టుగా మాట్లాడారు. అందుకని ప్రభు ప్రభుత్వానికి కానీ కమిషనర్ కానీ రెండు రోజులు టైం ఇస్తాము. రెండు రోజుల లోపల కనుక కమిషనర్ గారు స్పందించకపోతే మా పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఇదే సందర్భంలో మంత్రి గారికి చెప్పేది ఏంటంటే, కేవలం అధికారులతో మాట్లాడితే ఈ సమస్యలు పరిష్కారం కావు. మంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకోవాలా, ఉపాధ్యాయ సంఘాలు పిలిపించాలా, పిలిపించి ఈ సమస్యని పరిష్కారం చేసేటువంటి దిశగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏమైనా సరే రెండు రోజుల వరకు మాత్రమే మేము ప్రభుత్వం స్పందన కోసం ఎదురు చూస్తాం, లేదంటే మా పోరాటం కోసం.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య సమస్యలు నిరసన నిరసన కార్యక్రమానికి బదిలీల సమస్యలు, ప్రమోషన్ల సమస్యలు, పాఠశాలల రీస్ట్రక్చర్ మీద పోరాడుతున్నా. మరి విద్యాశాఖ ప్రతి శుక్రవారం వీళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి శుక్రవారం ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహిస్తామని చెప్తున్నారు, నిర్వహిస్తున్నారు. కానీ ఉపాధ్యాయ సంఘాలు లేవనెత్తిన ఏ సమస్యను కూడా వారు పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా జీవోలను విడుదల చేశారు. మరి ఈ జీవోలు, అసంబద్ధ జీవోలు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి జీవోలను రద్దు చేయాలని, అలానే నూట పదిహేడు జీవోను పూర్తిగా రద్దు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు దాన్ని రద్దు చేయకుండా ప్రతి జీవోలో కూడా నూట పదిహేడుకు మార్పులు చేస్తున్నామని చెబుతున్నారు. కానీ మరి ఆ జీవోని ఎందుకు రద్దు చేయలేదు ఇంతవరకు? అలానే మరి తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించింది అందరికీ తెలిసే ఉండొచ్చు, ఎన్టీ రామారావు గారు. ఏ ఉద్దేశంతో స్థాపించారు? అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలుగువారి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినట్టు పరిపాలిస్తుందని తెలుగు కోసం అయిన పార్టీని స్థాపించారు. తెలుగుని కాపాడేది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పుకున్న ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పాఠశాలల్లో తెలుగు మీడియం లేకుండా మరి రద్దు చేయటం అనేది చాలా అవమానకరం. మరి మీ పార్టీ విధానం, పార్టీ విధానాలు ఒక విధంగా, ఇక్కడ పరిపాలన మరొక విధంగా చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. పాఠశాలలు మనుగడ కొనసాగించాలంటే ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడి, అది కమిషనర్ గారు కాకుండా పాఠశాల విద్యాశాఖ మంత్రి ప్రత్యక్షంగా పాల్గొని ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి, మరి ఇప్పటికే వేసవి సెలవులు సగమైపోయాయి, ఇంకా సగమే ఉన్నాయి, నెక్స్ట్ మళ్ళీ విద్యార్థులు నష్టపోతారు కాబట్టి మరి దీని మీద వెంటనే విద్యాశాఖతో లోకేష్ గారు కూర్చొని ఉపాధ్యాయ సంఘాలు పిలిచి మాట్లాడి వెంటనే ఈ కౌన్సిలింగ్ నిర్వహించి అసంబద్ధ జీవోల్ని మళ్ళీ సవరించి కౌన్సిలింగ్ను వెంటనే నిర్వహించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ సంఘం తరపున విజ్ఞప్తి చేయడమైంది.
ప్రభుత్వ పాఠశాలని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తామని చెప్పని ఈ ప్రభుత్వము హామీ ఇవ్వటం జరిగింది. అందుకు విరుద్ధంగా ఈనాటి వరకు కూడా దానికి ప్రత్యామ్నాయం అనే పేరుతోటి వారం వారం అన్ని సంఘాల నాయకత్వాన్ని కూర్చోబెట్టి మేము ఇచ్చేటువంటి డిమాండ్స్ అన్ని కూడా కట్టకట్టుకుని పట్టుకుపోతా ఉన్నారు తప్పితే ఇప్పటి వరకు కూడా ఒక్క సూచన కూడా మేము ఇచ్చినటువంటిది అమలుపరిచినటువంటిది అయితే ఈ ప్రభుత్వం చేయలేదు. మొన్నటి రోజున మేము పన్నెండవ తారీఖున జిల్లా స్థాయిలో నిర్వహించినటువంటి ధర్నాల ఫలితంగా నిన్నటి రోజున రెండు జీవోలు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఈ జీవోల్లో కూడా వాళ్ళు ఏదైతే అనుకున్నారో అదే ఇచ్చారు తప్పితే ఏదైతే మేము కోరుతా ఉన్నామో ప్రభుత్వ పాఠశాల పరిరక్షణ కోసం ప్రధానంగా ఈ రోజున పాఠశాలని గత ప్రభుత్వం ఆరు పాఠశాలలు ఉంటే ఈ ప్రభుత్వం పది పాఠశాలలు తీసుకురావటం జరిగింది. ఈ పది పాఠశాలలో కూడా టీచర్ పీపుల్ రేషియో అనేటువంటిది ప్రధానంగా ప్రాథమిక పాఠశాలలో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పెట్టడం జరిగింది. యూటీఎఫ్గా మేము చేసేటువంటి డిమాండ్ వన్ is to twenty రేషియోలో ఉండాలని చెప్పని, అదే రకంగా గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు తెలుగుకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుని తొంగలో తొక్కి ఈ రోజున డ్యూయల్ మీడియంకి ఎటువంటి అవకాశము లేకుండా చేసినటువంటి సందర్భము, కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే కొనసాగించాలనేటువంటి ఈ ప్రభుత్వం యొక్క వైఖరిని మేము చాలా నిర్ద్వందంగా ఖండిస్తూ ఉన్నాము. అట్లాగే ఈ రోజున వేలాది ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడాను ఎక్సెస్ పోస్టులుగా చూపించడానికి ప్రధానమైనటువంటి కారణం టీచర్ పీపుల్ రేషియో హై స్కూల్లో వన్ is to fifty four అనేటువంటి చూస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ పాఠశాలని మౌలికంగా అభివృద్ధి పరిచినటువంటి చోట్ల ఈ రోజున వీళ్ళు అనుసరించినటువంటి విధానం కారణంగా వేలాది ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా హై స్కూల్స్లో మరి మిగిలిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ఎక్సెస్ పోస్టులన్నింటినీ కూడా ఒక స్కూల్ అసిస్టెంట్ పోస్టును తీసుకుని వచ్చి తిరిగి ప్రాథమిక స్థాయికి దింపేటువంటి మరి అవకాశం ఈ జీవోలు ఇస్తా ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పని ఉపాధ్యాయ సంఘాలతో ప్రధానంగా యూటీఎఫ్తో మా ఎమ్మెల్సీలతో చర్చలు జరిపి మేము ఏమైతే పాఠశాల పరిరక్షణ కోసం కోరుతా ఉన్నామో వాటిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పోరాట మార్గం, పోరాట మార్గం, సరైన మార్గం. పోరా
స్పందించన్నా లోకేష్ అన్నా, పలుకన్నా లోకేష్ అన్నా, పలకన్నా లోకేష్ అన్నా, పలకన్నా. విద్యాశాఖ అధికారులు కాదన్నా, విద్యాశాఖ అధికారులు కాదన్నా, విద్యాశాఖ అధికారులు కాదన్నా, అధికారులు కాదన్నా, విద్యాశాఖ అధికారులు కాదన్నా. జిందాబాద్ జిందాబాద్. పోరాడతాం పోరాడతాం పోరాడతాం.